ఏలూరు నగర ప్రజల అభిమానాన్ని చూరగొన్న malabar gold and diamond షోరూమ్ ఇప్పుడు ప్రజలకు అవసరమైన వెండి ఆభరణాల ప్రదర్శనను ఏలూరు జిల్లా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షురాలు తవ్వ అరుణకుమారి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, బంగారు నగలకు దీటుగా వెండి ఆభరణాల ప్రదర్శన ఈ నెల 7వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు జరుగుతుందని తెలిపారు. ఈ ప్రదర్శనలో భాగంగా ప్రతి 5,000 రూపాయల వెండి ఆభరణాల కొనుగోలుపై 500 రూపాయల ప్రత్యేకమైన తగ్గింపును ఇవ్వటం జరుగుతుందని ఆ సంస్థ స్టోర్ హెడ్ సుహైబ్ అన్నారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో వినియోగదారులకు నాణ్యమైన ఆభరణాలను అందిస్తూ ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు మరియు ఆభరణాల విలువతో కూడిన నమ్మకమైన ధరకు ఇవ్వటం జరుగుతుందని, ఏలూరు నగరంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ మేనేజర్ రాజు, షోరూమ్ సేల్స్ మేనేజర్లు ఆమిన్, రాము మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన ఏలూరులో మలబార్ గోల్డ్ షాపు పెద్ద షోరూమ్గా మన ఏలూరు మనందరి ముందుకి వచ్చిందండి. ఎన్నో వెరైటీస్తో సిల్వరు, గోల్డ్, ప్లాటినం ఎన్నో వెరైటీస్ అండి. మనందరికీ అందుబాటులో ఉన్న ఐటమ్స్ అన్నీ మన ముందు ఉన్నాయండి. మనందరం కూడా వీలుగా ఉండేటట్టు ఈరోజు 7th నుంచి 17th వరకు సిల్వర్ ఐటమ్స్ ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ పెట్టారు. అందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. గోల్డ్ కొనలేని ఈ రోజుల్లో మనందరం కూడా గోల్డ్ మించి ఉన్న ఐటమ్స్ మనం కొనుక్కుని వేసుకోవచ్చు. ఎవరు కూడా కనిపెట్టలేరు. అలాంటి ఐటమ్స్ సిల్వర్లో తీసుకొచ్చారు. చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను వచ్చి విజిట్ చేస్తాను. మీ అందరూ కూడా విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు 7th నుంచి 17th వరకు 5,000 వరకు కొన్న వాళ్ళకి 500 ఆఫర్ ఉందండి. అది కూడా మనం వినియోగించుకోవచ్చు. తప్పకుండా విజిట్ చేయండి. Thank you.
నా పేరు మడుపల్లి లక్ష్మి అండి. ఏలూరులో అన్ని షోరూమ్స్ లాంచ్ అవుతున్నాయి. అదేవిధంగా మలబార్ కూడా లాంచ్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అట్ the same time మలబార్లో gold, diamond, silver కాకుండా సిల్వర్లో జ్యువెలరీ ఐటమ్స్ లాంచ్ చేశారు. ఈ 7th నుంచి 17th వరకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతున్నాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరూ గోల్డ్ పర్చేస్ చేసే టైం కాదు ఇప్పుడు. అలాంటప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి, మంచి ఐటమ్స్ పెట్టుకోవాలని ఎంతమంది మహిళలకి ఆలోచన ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో మన మలబార్ గోల్డ్ వాళ్ళు సిల్వర్ ఐటెంని జ్యువెలరీ ఐటెంగా తీసుకొచ్చారు. అది చాలా బాగుంది. ఇవాళ మేము వచ్చి విజిట్ చేసాము, చాలా బాగుంది. కాబట్టి అందరికీ తెలియాలి, ఈ ఛాన్స్ అందరు లేడీస్ యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నాము. తప్పకుండా మలబార్ గోల్డ్కి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఆఫర్స్ మాత్రం 5,000కి 500 రూపీస్ చొప్పున ఆఫర్ ఉంది. అందరూ విజిట్ చేయండి, చాలా బాగుంది.
అండి, నా పేరు దీప్తి అండి. నేను మలబార్ గోల్డ్కి ఇప్పుడే విచ్చేసామండి. సిల్వర్ ఐటమ్ తీసుకోవడానికి వచ్చాము. వాళ్ళు ఇప్పుడే లాంచ్ చేశారు. 7th నుంచి 17th వరకు ఆఫర్స్ ఉన్నాయి. 5,000 కొన్న వాళ్ళకి 500 ఆఫర్ ఉందండి. సిల్వర్ ఐటమ్స్లో ఇన్ని ఐటమ్స్ నేను ఇక్కడ చూశానండి. బ్యాంగిల్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. చౌకర్స్ అన్నీ ఉన్నాయి. మలబార్ గోల్డ్ వాళ్ళు ఇంత మంచి కలెక్షన్ తెచ్చినందుకు చాలా చాలా thanks.
ఇది మన మలబార్లో సిల్వర్ షో మనం 7 నుంచి 17 దాకా పెట్టాము. దీంట్లో ఏంటంటే నార్మల్గా ఇయర్లీ చాలా షోస్ జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి తీసుకున్నటువంటి డైమండ్ డిజైనర్లు చేసినటువంటి మోడల్స్ని మనం సిల్వర్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. దాంట్లోనే స్టెర్లింగ్ సిల్వర్ అని చెప్పి వస్తుంది. అది ఎలా ఉంటుందంటే నార్మల్ సిల్వర్ కన్నా క్వాలిటీ 92.5 టచ్ ఉంటుంది. అండ్ అది మీకు బ్లాకిష్ అవ్వదు. అదే కాకుండా ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే బయట మార్కెట్లో మీరు 1 గ్రామ్ గోల్డ్ తీసుకున్నా లేదంటే కనుక ఇమిటేషన్ జ్యువెలరీ తీసుకున్నా మీకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది, దానికి గ్యారంటీ ఉండదు. కానీ మనం ఇంట్రడ్యూస్ చేస్తుంది ఏంటంటే ఇదే సిల్వర్లో 92.5 టచ్, అంటే మనకి ప్యూరిటీ కూడా నెంబర్ 1 ఉంటుంది. ఎట్ ఏ టైం మనకి ఏదైతే గోల్డ్ జ్యువెలరీలో చేస్తారో అదే మేక్తో పాటు డైమండ్ మోడల్ని ఏదైతే ఉంటుందో దాన్ని ఇమిటేట్ చేసేటటువంటి, ఇమిటేట్ కూడా అనలేము మనం, ఎగ్జాక్ట్లీ కనబడుతుంది మనకి.
మనం చేతితో పట్టుకునే దాకా కూడా తెలియదు. అలాంటి స్టెర్లింగ్ సిల్వర్ ఐటమ్ మనకి ఇక్కడ 7 నుంచి 17 తారీఖు వరకు ప్రదర్శన ఉంచాము. అది వరల్డ్లో ఉన్నటువంటి బెస్ట్ డిజైన్స్, బెస్ట్ మోడల్స్ ఇక్కడ ప్రదర్శనలో ఉంచాము అనమాట. సో ఏదైతే మన ఏలూరు కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉందో ఆ మలబార్లో ఈ ఆపర్చునిటీ ఉంది. దాంతోపాటు మనకి అట్రాక్టివ్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. అదే స్టెర్లింగ్ సిల్వర్ అయితే కనుక ఎంఆర్పి ప్రైస్లోంచి మనకి 10% ఫ్లాట్ డిస్కౌంట్ ఉంటుంది. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.